నమస్తే అందరికీ, మన ఫాలోవర్స్ అందరికీ నమస్కారం అందరికీ. సో నేను ఈ మధ్య వీడియోస్ చేయడం లేదని చెప్పేసి చాలామంది కామెంట్ కూడా చేస్తున్నారు. అన్న ఏమైనా నువ్వు వీడియోలు లైవ్ పెట్టినావు కానీ ఇప్పుడు లైవ్కి రావడం లేదని చెప్పేసి చాలామంది అంటున్నారు. సో నాకు కొంచెము అంటే ఐడెంటిఫికేషన్ ఏది మన అడ్రస్ వెరిఫికేషన్ అయిపోయింది, పిన్ వెరిఫికేషన్ అనేది బ్యాలెన్స్ ఉంది. పిన్ వెరిఫికేషన్ కోసము అది నేను ఆల్రెడీ ఐడి వెరిఫికేషన్ చేసేసిన. అయితే అది మన ఇంటికి ఒక లెటర్ వస్తుంది, ఏది పిన్నుకు సంబంధించిన లెటర్ వస్తుంది ఒకటి. అది రాగానే మనం పిన్ వెరిఫికేషన్ చేసుకుంటే మనీ రావడం స్టార్ట్ అవుతాయి. సో అది వచ్చేదాకా అని చెప్పేసి నేను ఓపిక పడుతున్నా. ఎందుకంటే చాలామంది అంటున్నారు అది వస్తుంది రాదు అంటున్నారు. మరి అది వస్తుందో రాదో అని కొంచెం టెన్షన్ ఉంది. అది వస్తే మాత్రము నేను వీడియోస్ కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నా. అది రాకపోతే మనం ఏం చేయలేము ఇక. పర్వాలేదు, వస్తుంది. మీరందరూ కూడా రావాలని కోరుకోండి. ఎందుకంటే మనం ఎంతో మందికి హెల్ప్ చేద్దామని చెప్పేసి ఉద్దేశంతో యూట్యూబ్ ఛానల్ క్రియేట్ అయితే చేసిన మీకోసము. సో దేవుని దయ ఇక కదా, మనం నలుగురికి హెల్ప్ చేస్తామని చెప్పేసి దేవుడు అనుకుంటే దేవుడే తెప్పిస్తాడు. మనం ఎవరికి హెల్ప్ చేయము అనే ఉద్దేశం ఉంటే ఆ దేవుడే రప్పియడు కదా. చూద్దాం, ఇప్పటికైతే ఒక వారం అయిపోయింది. మ్యాక్సిమం ఒక 3 వారాలు 4 వారాలు పడుతుంది టైం అని చెప్తున్నారు. ఎందుకంటే ఎంత కష్టపడి ఇప్పటిదాకా వీడియోలు చేసినా మీ అందరికీ తెలుసు. పర్వాలేదు, వస్తుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఇంకా మరి అందరు మంచిగా ఉన్నారా? నేను యూట్యూబ్ సక్సెస్ అయితేనే మీతోని ఇంటరాక్ట్ అవుతానని చెప్పేసి అనుకోకండి. యూట్యూబ్ సక్సెస్ అయినా నేను మీతోని కలిసిమెలిసి ఉండడానికి ప్రయత్నం చేస్తా. మీలో ఒక Nijayati Kanthuniగా ఉండడం కోసం ప్రయత్నం చేస్తా. ఒకవేళ యూట్యూబ్ సక్సెస్ కాకున్నా కూడా, ఒక్క నిమిషం, పర్వాలేదు, మనం చేసే ప్రయత్నం అయితే మనం చేస్తున్నాము. ఇక అంత దేవుని చేతిలో ఉన్నది, మీ చేతిలో కూడా ఉన్నది. ఎందుకంటే మీరు మన వీడియోస్ని ఒక నలుగురికి షేర్ చేసిర్రు అనుకో, ఎక్కువ మంది చూడడం వల్ల యూట్యూబ్కి కూడా అనిపిస్తుంది, అరే ఇతని వీడియోస్ జెన్యున్గా ఉన్నాయి, పబ్లిక్ ఉపయోగపడే వీడియోసే ఉన్నాయి అని చెప్పేసి తొందరగా పంపిస్తారు ఆ పిన్ను. ఇక ఎవరు కూడా అంటే చూడకుండా, ఎవరికి షేర్ చేయకుండా, లైక్ కొట్టకుండా, సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నారనుకో, మనది కొలాప్స్ అయిపోతుంది మళ్ళీ, అట్లా పెరగదు అన్నట్టు. ఇక పర్వాలేదు, ఎంతో కష్టం దాగుంది మన వీడియోలో, మీ అందరికీ తెలుసు మనం ఎంత కష్టపడి వీడియోలు చేస్తున్నాము, ప్రజల కోసం ఎంత తపనతో వీడియోలు చేస్తున్నాం మీ అందరికీ తెలుసు. సో నా 100% నమ్మకం ఉంది, మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఒక నలుగురికి షేర్ చేస్తారు, నా ఫాలోవర్స్ ఒక నలుగురికి షేర్ చేస్తారని నాకు తెలుసు ఆ విషయం. ఎందుకంటే నాకు బలమైన నమ్మకం మీ మీద. సరే మరి ఇంతటితో ఉంటున్నా మరి, బాయ్ మరి. ఓకే, అందరు మంచిగా టైంకి అన్నం తినండి. అండ్ గొడవలు గిడవలు ఏం పెట్టుకోకండి ఎవరితోని. మన పని ఏదో మనం చేసుకునేటట్టు ఉండాలి. వేరేటోళ్ళను అవన్నీ మనం పుణ్యం చేయబోతే అన్యాయం జరుగుతుంది అంటారు చూడు, అట్లా జరుగుతున్నాయి ఈ రోజుల్లో. ఎవరితోనన్నా మనం హెల్ప్ చేద్దామని పోతే మనకు అన్యాయం జరుగుతుంది. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి అందరితో కూడా. అయ్యో పాపం అని చెప్పేసి ఎవరిని అనకండి, ఎందుకంటే అనే వాళ్ళని అనాలి, మీకు తెలుసు ఎవరిని అనాలని మీకు తెలుసు. కొంతమంది ఉంటారు ఇక మీది మాట మంచి మంచిగా ఉంటారు మనతోని, వెనుకకు మాత్రం మనల్ని ఎప్పుడు ఎత్తేయాలని చూస్తారు. అసంటోళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి.
చాలామంది చెడిపోవాలని చూస్తారు కానీ పైకి రావాలని చెప్పేసి ఎవరు చూడరు. సరే, ఇవన్నీ మీకు తెలుసు, నేను ఎందుకు చెప్తున్నా కానీ మీ అందరికీ తెలుసు. ఎందుకంటే చాలా జ్ఞానం ఉన్నది. ఇప్పుడు నువ్వు ఈ ఫోన్ వాడుతున్నావు అంటేనే నీకు ఒక జ్ఞానం వచ్చింది అన్నట్టు అర్థం. సో నేను నీకు చెప్తే కూడా మంచిగా కొట్టదు, ఎందుకంటే నీకు కూడా ఒక నాలెడ్జ్ ఉంది, నీకు తెలుసు ఆ విషయం. సో ఓకే, ఇంతటితో ఉంటున్నా. సబ్స్క్రైబ్ చేసుకుంటారని చెప్పేసి నేను అనుకుంటున్నా. సరే, బాయ్ మరి. ఓకే.